విశేషం జనవరి ఒకటో తారీఖు. మరి ఇదే రోజున మా పేరుచర్ల మురళీకృష్ణరాజు గారు పుట్టడం అనేటువంటిది ఇంకా విశేషం. జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి, నూతన సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు.
అధ్యక్షులు పేర్చర్ల మురళీకృష్ణరాజు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆత్మీయత ఉండాలి అనే ఉద్దేశంతో భగవంతుడు మనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరమే మా పేరుచర్ల మురళీకృష్ణ గారు. వారి యొక్క ఆప్తులు, వారి యొక్క జన్మదిన వేడుకలు ఈ సందర్భంగా మనం అందరం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
పేరుచర్ల ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి మురళీకృష్ణరాజు గారికి ఈరోజు జన్మదిన పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్టేట్లోనే మా లయన్స్ క్లబ్ ఆఫ్ గుర్తించిన పేరేచర్ల ఫౌండేషన్ చైర్మన్ మా మురళీకృష్ణ గారు. Happy birthday.
ఓ దేవస్థానం వైస్ సెక్రటరీ కదా.
మిత్రుడు పేరుచర్ల మురళీకృష్ణరాజు గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకి, అలాగే పేరుచర్ల ఫౌండేషన్ డైమండ్స్ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
శుభాకాంక్షలు. పేరుచర్ల ఫౌండేషన్ ఆవిర్భావ దినోత్సవం మరి జనవరి ఒకటిని రావడానికి కారణం మా నాగబాబు గారు, మా ముద్దాల రామారావు గారు, మా మాణిక్యాలరావు గారు, మరి కొంతమంది పెద్దలతో ఆ రోజు నేను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఒక రాజకీయానికో, కులానికో, మతానికో ఉండకూడదు, మనకంటూ ఒక ఫౌండేషన్ లాంటివి స్థాపించాలని ఆ రోజు సుమారుగా పద్నాలుగు సంవత్సరాల క్రితం తలుచుకొని రెండు వేల పన్నెండులో ఈ పేరుచర్ల ఫౌండేషన్ స్థాపించడం, ఆనాటి నుండి నేటి వరకు కూడా మా సొంత ఖర్చుతో మరి నాకు చేతనైన అనేక సేవా కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. దానికి మరి అనుగుణంగా మిగిలిన స్వచ్ఛంద సంస్థలుగా ముందుగా మా Navodaya friend circle, kindness friend circle, B V R Kalakendram, అదేవిధంగా మా మానవత, మా వాకర్స్ అసోసియేషన్, మరి అలాగే గాయత్రి బ్రాహ్మణ పరిషత్, మరి అనేక సంఘాలు మాతో కలిసి ముందుకి సాగడం జరుగుతుంది. మరి ఈ ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో స్వచ్ఛంద సంస్థలు చేసే వాళ్ళకి కొదవలేదు. ఎందుకంటే నా చిన్ననాటి నుంచి మొదటగా చూసినటువంటి నవోదయ ఫ్రెండ్ సర్కిల్ కానీ, మరి అదేవిధంగా కళాకారుల్ని, వృద్ధ కళాకారుల్ని, అదేవిధంగా ఎటువంటి ఆసరా లేని వారిని ఆశ్రయం కలిగించే ఆసరా కల్పించే మా బుద్దాల రామారావు గారు, మరి అనేక మంది పెద్దల సలహాతో, మరి అదేవిధంగా మా కైండ్నెస్, లయన్స్ క్లబ్, అదేవిధంగా మిగిలిన స్వచ్ఛంద సంస్థలు కూడా మాతో ముందుకు రావడానికి కారణం మేము చేసే యొక్క సర్వీస్. ఎందుకంటే తక్షణ సాయం అందించాలంటే మా చేతిలో ఉన్నంత వరకు ఎంత అవకాశం ఉంటే అంత మేము సాయం అందించడానికి ప్రయత్నించడం జరుగుతుంది. అదేవిధంగా నాకు నేను చేసే సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులకు, మరి నా వెన్నింటి ఉండే నా ప్రియ మిత్రులకు, నా ప్రాణ స్నేహితులకు, నేను ఏ ఏ అడుగు వేసినా కూడా దానికి బాసటగా నిలుస్తున్నటువంటి నా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగిద్దామని కోరుకుంటున్నాను. అదేవిధంగా కుల మత ప్రాంతీయులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం జరిపే ఈ పేరేచర్ల ఫౌండేషన్ సేవా కార్యక్రమానికి మీ అందరూ కూడా సహకరించాలని, అదేవిధంగా మరి ఈ రోజున నా పుట్టినరోజు కూడా అవడం, మీ వీరందరూ కూడా నన్ను ఆశీర్వదించడం, ఇందాకే వేద పాఠశాల నుంచి వచ్చినటువంటి పురోహితులు నాకు మరి ఆశీర్వచనాలు అందించడం మర్చిపోలేని సంఘటనలుగా కోరుకుంటున్నాను. అదే.
రండి.